ప్రధానమంత్రి గారిని అడగదలుచుకున్నాను. అదేవిధంగా కేంద్రంలో ఇవాళ ఎస్సీలకు కానీ ఎస్టీలకు కానీ ఒక యాక్ట్ ఉంది, చట్టభద్రత ఉంది. కానీ బీసీలకు చట్టభద్రత లేదు. పార్లమెంట్లో బిల్లు పెట్టి బీసీలకు బీసీ యాక్ట్ తేవాల్సిందిగా నేను కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాను. అదేవిధంగా ఇప్పుడు స్థానిక సంస్థల్లో ఏదైతే రిజర్వేషన్ ఇచ్చిర్రో మరి చట్టసభలో రిజర్వేషన్ ఇవ్వడానికి గల అభ్యంతరం ఏంది అనేది ఈ సందర్భంగా నేను కేంద్ర ప్రభుత్వాన్ని అడగదలుచుకున్నా. రాజ్యాంగ రచన సమయంలోనే బలహీన వర్గాలకు అన్యాయం జరిగింది. ఆ రోజే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు సూచించి ఒక ఐదు పర్సెంట్ ఆరు పర్సెంట్ మా బలహీన వర్గాలకు పెడితే ఇలా చట్టసభల్లో మాకంటూ రిజర్వేషన్ ఉంటుండే, మాకంటూ ఇలా చట్టభద్రత ఉంటుండే, మాకంటూ ఈరోజు గౌరవం ఉంటుండే, మాకంటూ ఇలా ఆత్మగౌరవం ఉంటుండే. కానీ ఈరోజు మరి కేంద్ర ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. నరేంద్ర మోడీ గారు చాలా సందర్భాల్లో దాదాపు పది సంవత్సరాలు అయింది కేంద్ర ప్రభుత్వంలో ఓబీసీ ప్రధానమంత్రి ఉంటే ఈ దేశంలోని డెబ్బై కోట్ల మంది బీసీలకు న్యాయం జరుగుతుందని చూస్తే ఈ పది సంవత్సరాల్లో కనీసము ఒక్క న్యాయం కూడా జరిగిన పరిస్థితి లేదు. గౌరవ సుప్రీంకోర్టు కూడా ఈ దేశంలో జనగణన చేపట్టి ఎప్పుడో బ్రిటిష్ వారు పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో చేపట్టిరు, దానికి శాస్త్రీయత లేదు, దానికి సైంటిఫిక్ ఆధారం లేదని చెప్పేసి సుప్రీంకోర్టు ఆర్డర్ ఇస్తే కేంద్ర ప్రభుత్వం దద్దమ్మ ప్రభుత్వం అని చెప్పేసి ఈ రోజు నరేంద్ర మోడీ గారు సుప్రీంకోర్టులో అఫిడవిట్ దాఖలు చేసిరంటే ఇక ఆయన ఎక్కడ బీసీ ఎక్కడ బీసీ ప్రధానమంత్రి అని సందర్భంగా నేను వాళ్ళని అడగదలుచుకున్నా. ఇప్పటికైనా ప్రధానమంత్రి గారు బీసీల పట్ల వ్యవహరిస్తున్న తీరును నిరసనగా దేశంలోని రేపు మిలిటెంట్ ఉద్యమాలు, గెరిల్లా ఉద్యమాలు కూడా జరగబోతా ఉంటాయి. కనుక ఇప్పటికైనా పార్లమెంట్లో ఫిఫ్టీ పర్సెంట్ బిల్లు పెట్టి మా యొక్క న్యాయమైన డిమాండ్ను ఖచ్చితంగా తీర్చ తీర్చిదిద్దకపోతే మరి దేశంలో ఒక మరొక ఉపద్రవం ముంచుకొచ్చే ప్రమాదం ఉంది. కాబట్టి ఇప్పుడు దేశ ప్రజలందరూ కూడా ఇలా రాహుల్ గాంధీ గారు చాలా సందర్భాల్లో చెప్పారు జోడో యాత్రలో, ఒకవేళ మేము అధికారంలోకి వస్తే కాంగ్రెస్ పార్టీ ప్రధానమంత్రి అయితే ఖచ్చితంగా జనగణ చేపట్టి అందులో కులగన చేపడతా ఉన్నారు. అదేవిధంగా కేంద్రం నుంచి ఏదైతే ప్రభుత్వం నుంచి ప్రభుత్వ ఉద్యోగాలు ఉన్నాయో ఖచ్చితంగా అవన్నీ నెరవేరుస్తానని చెప్పారు. అదేవిధంగా విభజన చట్టంలోని హామీలు కూడా ఇవాళ ప్రధానమంత్రి పది సంవత్సరాల నుంచి బయ్యారం స్టీల్ ఫ్యాక్టరీ కానీ, కాజీపేట్ కోచ్ ఫ్యాక్టరీ కానీ, అదేవిధంగా ఈ గిరిజన యూనివర్సిటీ కానీ, అదేవిధంగా కేంద్రం నుంచి వచ్చే ఏ విద్యుత్ సంస్థలను కూడా ఈరోజు తెలంగాణకి ఇచ్చిన పాపన ఈ నరేంద్ర మోడీ పోలేదన్న సంగతి కూడా ఈ సందర్భంగా పత్రిక ద్వారా సమా సభ్య సమాజాన్ని గుర్తు చేస్తా ఉన్నాను. అదేవిధంగా రాహుల్ గాంధీ గారు చెప్పారు, ఎప్పుడైతే కాంగ్రెస్ లో ప్రధానమంత్రి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అవుతాడో విభజన చట్టంలోని హామీలను పూర్తి చేస్తామని చెప్పాడు. నేను ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా, విభజన చట్టంలోని హామీలను పూర్తి చేసే వరకు కూడా మీ యొక్క ప్రభుత్వాన్ని వెంటాడి వెంటాడుతూనే ఉంటామని ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం.
ఇలా రాహుల్ గాంధీ గారు ప్రధాన ప్రతిపక్ష నాయకుడుగా ఇలా లోకసభలో ఉన్నాడు. ఇలా మీరు ఏవైతే హామీలు ఇచ్చారో కులగణన మీద కానీ, అదే విభజన చట్టంలోని హామీలు కానీ, అదేవిధంగా చట్టసభలో బీసీ రిజర్వేషన్ మీద ఖచ్చితంగా మేము పోరాడతాం. రాహుల్ గాంధీ గారికి వెంబడి ఉంటాం. రాహుల్ గాంధీ పోరాటంలో మేము సమిధులైనా పర్వాలేదు కానీ ఖచ్చితంగా ఆయన పోరాటంలో ఉంటాం. ఈ యొక్క మూడు అంశాలు సాధించే వరకు కూడా మేము వదిలిపెట్టమని సందర్భంగా చెప్తూ, మరి ఇప్పటికైనా మించిపోలేదు. ఖచ్చితంగా మరి ఈ యొక్క కేంద్ర ప్రభుత్వాన్ని ఫిఫ్టీ పర్సెంట్ బిల్ తక్షణమే పార్లమెంట్లో పెట్టి బిల్ పాస్ చేయవలసిందిగా కోరుతా ఉన్నాను.